Hello hi friends, welcome back to our channel RAVALI KAA ADDA. మీలో ఎవరికన్నా బిజినెస్ ఉందా, లేదా ఇప్పుడే మీరు స్టార్టప్ చేయాలని డిసైడ్ అయ్యారా? అయితే ఇంకెందుకు లేట్, త్వరగా స్టార్టప్ చేసేయండి. ఇదే మంచి అవకాశం. రానున్న రోజుల్లో పెళ్ళిళ్ళ సీజన్ రాబోతుంది. ఇదే మంచి ఈ టైం అన్నమాట. చేస్తే నీ అవ్వ ఇప్పుడే స్టార్ట్ చేసేయండి. అటో ఇటో ఎటో అవుతుంది చేసేయండి, అటో ఇటో అవుతుంది చేసేయండి అన్నానని పుసుకున ఇంతింత స్టాక్ తెచ్చి చేశారు. తొందరపడకండి. స్టార్టప్ చేసేవాళ్ళు చిన్న చిన్నగా కొంచెం కొంచెం స్టార్ట్ చేయండి. అంటే ఎగ్జాంపుల్ ఏదో ఎందుకు, నా విషయమే చెప్తాను. ఆర్జీ డిజైనర్ కలెక్షన్స్ స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ 2 కలెక్షన్స్ మాత్రమే తీసుకొచ్చాను. అది ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్. ఈ రెండు మాత్రమే నేను లాంచ్ చేశాను అనమాట. ఈ రెండింటి త్రూగా మిగతావి తీసుకొద్దాము అని అనుకున్నాము. ఫస్ట్ వచ్చేసి మేము క్లాతింగ్ బిజినెస్ ఎలాగైనా స్టార్ట్ చేయాలి అని ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి మా మైండ్లో ఉంది. కాకపోతే అది సెట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. చాలా అనుకున్నాము, ఫైనాన్షియల్గా సెట్ అవ్వక, సపోర్ట్ చేసేవాళ్ళు లేక, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేవాళ్ళు లేక, ఏది లేక కొన్ని సంవత్సరాలు డిలే చేసాము. ఇంకా లాస్ట్కి కొంచెం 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 తెలుసుకొని స్టార్ట్ చేసాము. ఏది తెలియకుండా, ఏ నాలెడ్జ్ లేకుండా అయితే ఇందులోకి దిగలేదు. ఒక్కొక్కటి తెలుసుకొని ఫస్ట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, మగ్గం వర్క్ నేనే నేర్చుకున్నాను. నా అంతటా నేనే వర్క్ నేర్చుకొని మగ్గం వర్క్ ఎలా వేయాలి, ఏంటి కావాల్సినవి ఏంటి, ఏం అసలు కంప్లీట్గా ఓవరాల్గా మగ్గం వర్క్ అంటే ఏంటో నేను నేర్చుకున్నాను. నేను తెలుసుకొని నేర్చుకొని నా బ్లౌజెస్ కానీ మా ఫ్యామిలీ వాళ్ళకి కానీ మగ్గం వర్క్ చేసి పెట్టాను. బయటి వాళ్ళ పైన ప్రయోగం చేసే కంటే నేను కంప్లీట్గా నేర్చుకున్న తర్వాత ఫస్ట్ నా బ్లౌజ్కి మగ్గం వర్క్ అనేది వేసుకున్నాను. తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళకి వేసి ఇవ్వడం అయితే జరిగింది. అప్పుడు నాకు ఒక నమ్మకం వచ్చి, ఓకే నేను మగ్గం వర్క్ కంప్లీట్గా నేర్చుకున్నాను, నాకు వచ్చు అనేసి డిసైడ్ అయ్యి మెల్లిమెల్లిగా ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళదో వీళ్ళదో బయటి వాళ్ళవి కూడా వర్క్ చేస్తూ మెల్లిగా కొంచెం ఇక స్టార్ట్ చేద్దాము మనం కూడా అనేసి మగ్గం వర్క్ కొంతమంది వర్కర్స్, ఎక్కువగా కూడా కాదు, ఒక ముగ్గురు వర్కర్స్తో ఇక స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేశాను. దీనితో పాటు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా తీసుకొస్తే బాగుంటుంది, ఓన్లీ మగ్గం వర్కే కాకుండా అనేసి అనుకొని దాని గురించి కూడా తెలుసుకొని మగ్గం work blouses plus embroidery blouses ఈ రెండు తీసుకురావడం జరిగిందనమాట. వీటి తర్వాత మెల్లిగా అంటే ఒక డౌట్ ఉంటుంది స్టార్ట్ చేసేటప్పుడు, అదేంటి అని అంటే మనకి సెట్ అవుతుందా, ఫస్ట్ మనకి నాలెడ్జ్ ఫుల్గా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఇవన్నీ ఉన్నా కూడా లక్ అనేది కలిసి రాదు. ఒక్కోసారి టైం చాలా పవర్ఫుల్ అన్నమాట. టైం కలిసి రాదు, ఎన్ని ఉన్నా టైం అనేది కలిసి రాకపోతే ఏది చేసినా మనకి హెల్ప్ అవ్వదు, మనకి సహకరించదు అసలు. మనకి ఎంత ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఏది ఉన్నా మనం 10 మందిలోకి వెళ్ళి లేదు. ఇప్పుడు కొత్తగా స్టాల్స్ అయితే పెడుతున్నారు కొంతమంది, అలా బయటికి వెళ్ళి చూద్దాం ట్రై చేద్దాం అనే గుండె ధైర్యం ఉన్నా కూడా మనకి లక్ అనేది లేకపోతే సెట్ అవ్వదు. మన కలెక్షన్స్లో ప్యూరిటీ ఉండని, క్వాలిటీ ఉండని, ఈ రీజనబుల్ ప్రైజెస్ ఉండని, ఏమన్నా ఉండని, మనకి లక్ లేకపోతే సెట్ అవ్వదు. కాబట్టి మమ్మల్ని మేము పరీక్షించుకున్నామన్నమాట. కొన్ని రోజులు మనం వెళ్తామా జనాల్లోకి, వెళ్ళమా అని తెలుసుకోవాలన్నమాట. మనకి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి, ఉత్తగానే తెలుసుకుంటే కూడా సరిపోదు. 10 మందికి వెళ్ళి మన చుట్టుపక్కల చెప్తే కూడా సరిపోదు. వాళ్ళు వింటారు, ఆ సరేలే అనేసి లైట్ తీసుకుంటారు. కాబట్టి మనము మనకి వర్క్ అవుతుందా లేదా అనేది ఫస్ట్ మనం పరీక్షించుకోవాలి. ఆ తర్వాత నీ అవ్వ ఎందుకు రాదు, అదే వస్తుంది, లక్ వస్తుంది, ఆ టైం ఫుల్గా మన దిక్కే ఉంటుంది. సో అలా ఓన్లీ మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఈ రెండింటితో మేము మా బిజినెస్ని అయితే స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజుల వరకు పర్లేదు, మెల్లిగా 1, 2 ఇలా సేల్ అయినా పర్లేదు, ఒక వేలో వెళ్తుంది. గొప్పగా చెప్పుకునేంత సక్సెస్ కాకపోయినా ఒక స్టెప్ అయితే ఓకే, మనం బిజినెస్ చేయొచ్చు అన్న హోప్ అయితే ఇచ్చింది. దాని తర్వాత మెల్లిమెల్లిగా శారీస్ తీసుకొద్దాము అని అనుకున్నాము. శారీస్ తీసుకొద్దాము అంటే నార్మల్గా బయట హోల్సేల్ షాప్స్లో చాలా ఉంటాయి, అవి తీసుకొచ్చి సేల్ చేసిన సరిపోతుంది. కానీ అలా వద్దు, మనం అన్నీ ఆలోచించుకొని అసలు మన కలెక్షన్స్కి పేరు కూడా RG designer collections, designer concept ఉండాలి ఎటు తిరిగి. కాబట్టి మంచిగా అన్నీ తెలుసుకొని అంత చేసి శారీస్ కూడా లాంచ్ చేసామన్నమాట. సో అలా స్టార్ట్ చేయాలనుకుంటే మెల్లిగా స్టార్ట్ చేసేయండి. స్టార్ట్ చేసే కంటే ముందు దానిలో ఉన్న లోటుపాట్లు ఏంటి అవి కంప్లీట్గా అవి తెలుసుకోండి అనమాట. బిజినెస్ అంటే ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి, అసలు మెయిన్గా వచ్చేసి ఓపిక. ఓపిక అయితే ఎంత ఉండాలి, చాలా ఉండాలి. మీకు బిజినెస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఇంత ఉంటే ఫైనాన్షియల్గా ఇంత ఉండాలి, ఓపిక ఇంత ఉండాలి. ఎన్ని ఉన్నా ఓపిక లేకపోతే కష్టం అన్నమాట. ఇప్పుడు పెట్టాను నేను, ఇప్పుడు సక్సెస్ అయిపోవాలి, అరే ఎవరు రావట్లేదు అని అంటే ఎలాగా, పెట్టినంబటే రావడానికి ఇదేమన్నా కాదు కదా. కొంతమందికి సెట్ అవుతుంది అలాగా, చెప్పాను కదా ఇందాక లక్ ఉండాలి అని. కాబట్టి ఓపిక పట్టండి. పెట్టిన వెంటనే ఏది సక్సెస్ అవ్వదు, ఎవరు సక్సెస్ అవ్వరు. మనం ఇప్పుడు పెట్టాం, ఎవరు రావట్లేదు, ఒక్క సేల్ కూడా జరగలేదు, 1 మంత్ అవుతుంది, 2 మంత్స్ అవుతుంది అనేసి టెన్షన్ పడి ఇంటోళ్ళని టెన్షన్ పెట్టి అదంతా అస్సలు చేయొద్దు. ఓపిక, ఓకే, మీ ప్రోడక్ట్ మీద మీకు నమ్మకం ఉంటే ఈరోజు కాకపోయినా రేపైనా అవి సేల్ అవుతాయి. అలాంటి ప్రోడక్ట్స్ పెట్టండి. అన్ని చీప్ క్వాలిటీ అవి ఇవి ఏవో తెచ్చి పెట్టే బదులు మంచి క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ తీసుకొచ్చి పెట్టండి. ఈరోజు కాకపోయినా రేపైనా అవి సేల్స్ అవుతాయి. ఇక కొందరు వస్తుంటారు, ఎలా ఉంటుంది అంటే ఇలా ఈ బిజినెస్లో మెయిన్గా వచ్చేసి క్లాతింగ్ బిజినెస్లో కొందరు వస్తారు, అమ్మలక్కలు వచ్చి 1500 చెప్పిన దానికి 900, 600 అలా అడుగుతారు. కొందరు కొందరు అయితే అన్యాయం 500 అడుగుతారు వాళ్ళు అంతే. ఎందుకంటే ఆ రేంజ్లో దొరికే ఏ చీప్ క్వాలిటీలోనే వాళ్ళు కొంటూ ఉంటారు కాబట్టి ఇది కూడా వాళ్ళకి అలాగే కనిపిస్తుంది. వాళ్ళు ఒకవేళ వాళ్ళ మనసు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళ మైండ్ వాళ్ళకి లేదు, నువ్వు రెగ్యులర్గా కొనే వేరు ఇది వేరు అని వాళ్ళ మైండ్ వాళ్ళకి చెప్పినా కూడా ఆహా లేదు, వాళ్ళు అది యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ నోరు మాత్రం అదే ప్రైస్ అడుగుతుంది.
సో ఇలా అడుగుతున్నారు కదా, ఇంత తక్కువ అడుగుతున్నారు కదా, నాకేమైనా మనీ ఎక్కువ పడిందా ఏంటి, ఇవి ఎలా అమ్మాలి ఏంటి అనేది అలాంటి మాత్రం అస్సలు టెన్షన్ పడొద్దు. మీరు ఫస్ట్ క్లాత్ గురించి తెలుసుకొని అన్నీ తెలుసుకొని దిగండి. ఏ క్లాత్కి ఎంత మనీ పెట్టాలి ఏంటి అనేది అర్థమవుతుంది. దాని తర్వాత అలా తక్కువ అడిగేటోళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ గురించి మీకు తెలుసు కదా, ఈరోజు కాకపోయినా రేపైనా సేల్ అవుతుంది. వాళ్ళు కాకపోయినా దాని విలువ తెలిసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఖచ్చితంగా అది చేరుతుంది అనమాట. ఒక సామెత ఉంటుంది, ఒకటి ఎప్పుడో ఒక కవ్య సంథింగ్ ఒక రైటరా ఎవరో చెప్పారు, ఒక పుస్తకము దాని విలువ తెలిసిన మనిషి దగ్గరికి చేరితేనే దానికి విలువ ఉంటుంది. దాని విలువ తెలియని పర్సన్ దగ్గరికి వెళ్తే దాన్ని ఏం చేస్తాడు, చించి పడవలన్నా చేస్తాడు, లేకపోతే బజ్జీలన్నా పెడతాడు, అలా చేస్తాడు. సో అలానే అనమాట, విలువ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. దాని విలువ తెలియని వాళ్ళకి అది చెందదన్నమాట. ఏదైనా సరే లైఫ్లో, ఈ ఒక శారీస్ ఇవ్వనే కాదు, లైఫ్లో ఏదైనా సరే కొంచెం లేట్ అయినా కూడా విలువ తెలిసిన వాళ్ళకే వెళ్తుంది ఏదైనా కూడా. అది ఎవరికి ఒక వస్తువు ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది, అది ఎన్ని రోజులైనా సరే. అది ఇక శారీస్ తెచ్చాను, అవి సేల్స్ జరుగుతూనే ఉన్నాయి, అవే రిపీట్ రిపీట్ రిపీట్గా రీస్టాక్స్ చేయిస్తూనే ఉన్నాను. మళ్ళీ రిపీట్గా అడుగుతూ ఉన్నారు, అవే రీస్టాక్ చేయిస్తున్నాను. కొత్త మోడల్స్ తీసుకురావడానికి కొంచెం అయితే టైం పడుతుంది. సో ఆ టైం వరకు చూద్దాం. ఆ తర్వాత ఇక డ్రెస్సెస్ అవి ఎక్సెట్రా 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 మెల్లిగా అయితే లాంచ్ చేయాలి. చూడాలి ఎలా జరుగుతుందో ఏంటో. నా వరకు అయితే ఒక స్టెప్ ఎక్కాను, ఒక 2-3 స్టెప్స్ అలా ఎక్కాను అనమాట. ఒక 2 స్టెప్స్ అయితే ఎక్కాను. అంటే ఎలా చెప్తున్నాను అంటే బ్లౌజెస్ వరకు ఒక స్టెప్, శారీస్ దాకా వచ్చాను కాబట్టి సెకండ్ స్టెప్, అలా 2 స్టెప్స్ ఎక్కాను ప్రస్తుతానికి. మేము 2 స్టెప్స్ ఎక్కాము మేము ప్రస్తుతానికి మా బిజినెస్లో అని అలా చెప్తున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది. స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. తెలుసుకొని స్టార్ట్ చేయండి, ఓపికతో స్టార్ట్ చేయండి. ఇక స్టార్ట్ చేశాక తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి అలా పబ్లిసిటీ చేయండి. పెట్టేసి ఇంట్లో పెట్టేస్తే అలా తెలీదు కదా, కొంచెం పబ్లిసిటీ చేసుకోండి.
ఇక బిజినెస్లో చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి, అవి ఇవి ఎలా ఏంటి అనేది అన్నీ ఉంటాయి కదా. ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు ఇలా వీడియోస్ చేసి పెడతాను, తెలుసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తాను కాబట్టి వెంటనే ఈ పని అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.